జనార్దన్ కదా, టీవీకే ఈఎంఆర్ఐ తరఫున ఉంటారా?
నువ్వు అట్లా ఇటు కొంచెం
అలా నాకు అడుగు వెనక జరుగు.
అన్న ఒకసారి అందరు దూరంగా మలేష్ పట్టుకోండి
ఏమన్నా సార్ చూస్తే
కొంచెం
ఏం ఖరాబ్ అని చెప్పి నన్ను అయితే నాకు చెప్పు, నేను చేపించేస్తాను.
ఓకే సార్, చేపిస్తాను.
పేషెంట్ల కోసం బాగున్నది, నీట్గా ఉంచురు.
నీట్గా
ఎందుకంటే నేను చాలా కష్టపడి నేను ఊరు మీద ఉన్న ప్రేమ కొద్ది తెచ్చినాను నేను ఈ అంబులెన్స్.
చూసి ఇంత ముందు కూడా చూసినట్టే ఉన్నది కదా సార్.
అవును, చూస్తా, అవకాశం దేవుడు ఇస్తే ఇంకొకటి కూడా తెచ్చిస్తాను.
నడితే పాత కదా. రోజు 150 కేసులు పెడుతున్నారు.
ఎంతమందిని కాపాడి, ఎన్ని ప్రాణాలు కాపాడినా?
150 సార్, 150 వరకు అవుతుంది మనకు.
150 మందిని కాపాడి. నెలకు 150 మందిని కాపాడుతారా?
రోజు ఐదు
ఉం?
డిస్ట్రిక్ట్ లో టాప్ సార్ మనది.
అన్ని కేసులు మనకే ఇస్తురా?
డిస్ట్రిక్ట్ లో ఫస్ట్ సార్ మనది.
మరి దీని మీద నా బొమ్మ లేకపోతే ఎట్లనే? అంత కష్టపడి నేను 50 లక్షలు పెట్టి, అవును ఎలక్షన్ కూడా అయిపోయి ఎన్ని రోజులు అయింది?
అది అంటే మన ఎలక్షన్ కొన్ని తీసేసారు కదా సార్, మళ్ళీ చెప్పారు అది రాలేదు మళ్ళీ.
కలుపు మీ సార్, కలుపు, నా ఫోన్ నెంబర్ లేనట్టుంది మీ సార్.
4 సార్లు స్టిక్కర్ వీకేసారు అనుకుంటా.
అడగాలి, దానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది, అడగాలి.
9100 100.
బాబు అది మాట్లాడండి, డాక్టర్ సాబ్ మాట్లాడండి, చెప్తా అన్నాడు. చూస్తా పేషెంట్
రామగారు పయ్య లాస్ట్ అట్లే ఉంటుందా? ఇది
అట్లే ఉంటుంది, అట్లే ఉంటుంది, తిరుగుతుంది, ఇటు అటు తిరుగుతుంది, వీలు అటు ఇటు అయిపోతుంది.
అన్న నేను చేస్తున్నా.
చేస్తే నేను మాట్లాడతాను చెప్పి, నా నెంబర్ అయినా పంపించి మాట్లాడమని చెప్పి.
మీకు ఎత్తుకోతారా లేదే అమ్మతో.
అన్న
మోహన్ ఫోన్ చేస్తాను, నేను కనుక్కోబో. బయలుదేరుతాను, 2 ఎక్కువ ఉంది. ఇది పెద్ద బాగున్నారా? ఇప్పుడు ఈ వెహికల్ స్టిక్కరింగ్ ఎప్పుడు చేస్తారు మళ్ళీ?
సార్ యాక్చువల్లీ ఇంకా మనకు గవర్నమెంట్ దగ్గర నుంచి ఇంకా ఏం రాలేదు సార్.
ఎవరితో మాట్లాడాలి? ఓ is your health secretary?
అదే సార్, మనకు కమిషనర్ ఫ్యామిలీ వెల్ఫేర్ దగ్గర నుంచి డిజైన్ వస్తుంది సార్.
ఏమైంది?
డిజైన్ వచ్చి కమిషనర్ ఫ్యామిలీ వెల్ఫేర్ దగ్గర నుంచి డిజైన్ వస్తుంది సార్. కంప్లీట్ ఆల్ తెలంగాణ స్టేట్ మొత్తానికి డిజైన్ ఇస్తారు సార్. ఆ డిజైన్ బట్టి మా హెడ్ ఆఫీస్ దాన్ని బట్టి
ఎవరు మీ కమిషనర్? ఎవరు?
కరణం సార్, కరణం సార్ అంటే మనకు హెడ్ ఆఫీస్ వచ్చేసి మా అనిల్ సార్ ఉంటారు.
ఆయన పేరు నెంబర్ నా నెంబర్కి పంపే. ఇందాక నేను ఫోన్ చేసిన చూడు,
సార్
రఘు 456789 నుంచి చేసినాను. మీ సార్ల పేర్లు నెంబర్లు SMS పెట్టి ఇప్పుడు నేను సార్లతో మాట్లాడతాను. ఎందుకంటే నేను 50 లక్షలు పెట్టి ఇది మా దుబ్బాక కోసం తీసుకున్న అంబులెన్స్. ఇది నెలకు 150 మందిని కాపాడుతుంది. దీని మీద 2 ఎలక్షన్ కోడ్లు అయిపోయినాయి కదా, మా బొమ్మ లేకపోతే ఎట్లా ఇబ్బంది కదా.
సార్, ఎస్ సార్, యాక్చువల్ దుబ్బాక ఇప్పుడు మీరు అంటే సార్ మాకు మన వెహికల్ కూడా పర్ఫార్మెన్స్ బాగుంటుంది. మేము ఎప్పటికి మాట్లాడుకుంటాం సార్. మనకు లోపల కూడా ఇంటీరియర్ కూడా సీటింగ్ అవన్నీ కూడా బాగుంటుంది సార్. మనది నీట్గా ఉంటుంది, బాగుంటుంది సార్, బాగుంటుంది సార్.
ఓకేనా, వీలుంటే ఇంకోటి ఇస్తా జిల్లాకు, కానీ ఇదైతే కొంచెం
సార్ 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 నేను ఒకసారి కనుక్కొని మీకు అప్డేట్ ఇస్తాను సార్.
ఓకేనే. ఓకే
సార్ మళ్ళీ మీరేం మాట్లాడతారు కానీ నేను ఒకసారి కనుక్కొని అప్డేట్ ఇస్తాను
ఓకే, నా నెంబర్ 9494.
Sir. Sir.
ఈరోజు ఆకస్మికంగా తనిఖీ చేయడం జరిగింది. పేషెంట్స్ సంఖ్య గణనీయంగా పెరిగింది. ఇది బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటే ఆసుపత్రి బాగుండాలి, కానీ పేషెంట్ల సంఖ్య తక్కువ ఉండాలని కోరుకోవాలి. ఎందుకంటే ప్రజలు సుఖశాంతులతో ఉండాలని కోరుకోవాలి. బట్ సీజనల్ చేంజ్ వల్ల వచ్చినటువంటి వైరల్ ఫీవర్ అనేది బాగా ప్రజల్ని ఇబ్బంది పెడతా ఉంది. దానివల్ల అనేక మంది పేషెంట్లు క్యూ లైన్ లోపల కనబడడం జరిగింది. పేషెంట్ల నుంచి వచ్చినటువంటి డిమాండ్ ఒక ఆర్థోపెడిక్ డాక్టర్ని, ఇంకొంతమంది వైద్యుల సేవలను పెంచమని అడిగినారు. పూర్వం మెదక్ జిల్లాకి సంబంధించినటువంటి మంత్రి, ఆరోగ్య శాఖ మంత్రి గారు ఉన్నారు కాబట్టి త్వరలోనే వారిని కలిసి ఈ ఆసుపత్రి తనిఖీ కోసం వారిని రమ్మని చెప్పి గతంలోనే విజ్ఞప్తి చేసినాను. త్వరలోనే వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారిని ఆసుపత్రి తనిఖీ కూడా తీసుకొస్తాం. అప్పుడు సంబంధిత శాఖలకు సంబంధించినటువంటి డాక్టర్ల మంజూరుని కూడా తీసుకొస్తాం. బాగా పనిచేస్తున్నందుకు ఇక్కడ పనిచేస్తున్నటువంటి సిబ్బందిని, డాక్టర్లందరినీ కూడా మనస్ఫూర్తిగా నేను అభినందిస్తూ పేషెంట్లకు ఏం కష్టం రాకుండా కొనసాగించాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి నాదొక విజ్ఞప్తి. చాలా మంది దాతలు తమ సొంత డబ్బులతోటి ఆసుపత్రులు బాగుండాలని, పేషెంట్లకు అసౌకర్యం కలగకూడదని చెప్పి అంబులెన్స్ని కొని దాతలు ఇవ్వడం జరిగింది. ఎన్నికల కోడ్ అప్పుడు ఎన్నికల కోడ్ ఉందని చెప్పి ఆ స్టిక్కరింగ్ తీసేసినారు. నేను కూడా సుమారు 50 లక్షల రూపాయలు పెట్టి దుబ్బాక ఆసుపత్రికి ఉపయోగపడాలని చెప్పి ఒక అంబులెన్స్ ఇచ్చాను. ఆ అంబులెన్స్ ఎక్కడైనా ప్రమాదం జరిగినప్పుడు హాస్పిటల్ పోయే కంటే ముందు కావాల్సినటువంటి మెడికల్ అసిస్టెంట్స్ కి ఉపయోగపడేటువంటి రీతి లోపల దాన్ని డిజైన్ చేసి ఇచ్చినాం. దానికి కూడా తిరిగి స్టిక్కరింగ్ చేయాలని కోరుకుంటా ఉన్నాం. దాంట్లో పనిచేసేటువంటి సిబ్బందిని అడిగినప్పుడు ప్రతి నెల దాదాపు 150 మంది రోడ్డు ప్రమాదాలలో గాయపడ్డ వాళ్ళని అంబులెన్స్ కాపాడుతుందని చెప్పినప్పుడు నిజంగా కూడా నేను I'm feeling very happy. 150 మంది ప్రాణాలను కాపాడేందుకు నేను ఇచ్చినటువంటి ఒక అంబులెన్స్ ఉపయోగపడుతుందంటే నిజంగా నేను గర్వపడుతున్నాను. అవకాశం ఇస్తే, భగవంతుడి శక్తిని ఇస్తే ఇంకా ఒకటో రెండో నా ఈ ఎంపీ టెన్యూర్ లోపల కూడా ఇంకా ఒకటి రెండు ఇట్లాంటి అంబులెన్స్లు ఇచ్చేందుకు ప్రయత్నం చేస్తాను. ఎమర్జెన్సీలో పేషెంట్లను కాపాడేందుకు ఉపయోగపడాలని కోరుకుంటూ మాది ఒకటే విజ్ఞప్తి ప్రభుత్వంతో, మేము ఇచ్చినామని ప్రజలకు తెలియాలి కాబట్టి మా స్టిక్కరింగ్ కొత్త ముఖ్యమంత్రి గారి బొమ్మతో కలిపి వెంటనే చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాను. మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు.